Montha తుఫాన్ కారణంగా కురిసిన భారీ వర్షాలకు ఇచ్ఛాపురం మండలంలోని డొంకూరు, జగన్నాథపురం గ్రామాలు ముంపునకు గురయ్యాయి. తుఫాన్ ధాటికి డొంకూరు మత్స్యకారులకు తీవ్ర నష్టం వాటిల్లింది. సుమారు 30 లక్షల విలువ చేసే ఎండలో ఆరబోసిన చేపలు తడిసి ముద్దయ్యాయి. జరిగిన నష్టానికి మత్స్యకారులు తీవ్ర ఆవేదనకు గురయ్యారు. విషయం తెలుసుకున్న ప్రభుత్వ విప్, స్థానిక ఎమ్మెల్యే అశోక్ ముంపు ప్రభావిత గ్రామాల్లో బుధవారం పర్యటించారు. ఇందులో భాగంగా వరద నీటిలోని వాగులను దాటుతూ బాధిత గ్రామస్తులతో మాట్లాడి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని అశోక్ భరోసానిచ్చారు. బాధితులందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందని పేర్కొన్నారు. అనంతరం నీట మునిగిన డొంకూరు ప్రభుత్వ పాఠశాలను పరిశీలించారు. ప్రహరీ గోడ లేకపోవడంతో ముంపునకు గురవ్వడంపై ఆరా తీశారు. సమస్య పరిష్కారానికి త్వరలోనే శాశ్వత పరిష్కారం చూపుతానని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా అధికారులను అప్రమత్తం చేసి ముంపు నివారణ చర్యలను వేగవంతం చేయాలని ఆదేశించారు. అనంతరం ఇచ్ఛాపురం తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో APD Srinivas Reddy, AGLJD, MRO, MPDO అధికారులు, కూటమి నేతలు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కారు వస్తే కారు పంపించండి, కారు.
చెప్పు, వాళ్ళు వేసినటువంటి seed variety as of now recede. ఇక్కడ కానీ మనం ఫాస్ట్గా చేసామనుకోండి, వాటర్ కానీ తొందరగా రిసీడ్ అయిపోయింది. ఉదయం దేవుని కూర్మలో అది ఏం చేశాడంటే వర్క్ కూడా రాత్రి 10:30కి నేను జేసీ గారితో మాట్లాడాను కదా, 10:30కి అది మూడోది ఓపెన్ చేశారు. మూడోది ఓపెన్ చేసి.